పరలోక రాజ్యం వారిది. ఇది ఈ ఊరి పేరు ఏం పేరమ్మా? బైనపల్లె. మేము కర్నూలు జిల్లా కాడ నుంచి బైనపల్లి ఎన్ని కిలోమీటర్లు ఉంటుందమ్మా?
40. 40, 40.
ఏ 30 అమ్మా? 40 కిలోమీటర్లు. 40 కిలోమీటర్లు.
45.
మీ గ్రామం నుంచి 45.
45. 45.
45 కిలోమీటర్లు వచ్చినాం. ఆ నుంచి 4 గంటలకు ప్రయాణం అయిపోయి ఇప్పుడు 7 కావస్తుంది. ఈ 7 గంటల సమయంలో మీకు చెప్పే శుభవార్త ఏదంటే, ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్ష్యార్థమై లోకమంతటను ప్రకటించబడును, అటు తర్వాత అంతం వచ్చునని దేవుని వాక్యం సెలవిస్తుంది. సువార్త వినాలి. సువార్త అనగా మంచి మాట. ఈ పాప ప్రపంచంలో, ఈ పాప ప్రపంచం నుండి ఈ మంచి ప్రపంచంలో రావాలంటే యేసుక్రీస్తు ప్రభు మార్గము, సత్యము, జీవము అయి ఉన్నాడు ఆయన. యేసుక్రీస్తు నందు నిత్య జీవం. ఇక్కడ శిలువ మ్రాను మీద యేసుక్రీస్తు ప్రభు వేలాడుతున్నా అంటే కారణం ఏంది? మన పాపములందరి నిమిత్తం యేసుక్రీస్తు ప్రభు ఆయన మరణించి సమాధి చేయబడి మరి మూడో దినమున సమాధిలో నుండి మృత్యుంజయుడై తిరిగి లేచిన యేసుక్రీస్తు ప్రభు ఆయన సెలవిచ్చేది ఏంటంటే, ప్రభువా, పాపినైనా నన్ను క్షమించు. ఒకప్పుడు నేను అయ్యా పాపినయ్యా, నా కొరకు నీవు ఈ భూమి మీద వచ్చావు, నా కొరకు మరణించావు, నా కొరకు తిరిగి లేచావు. నిలబడు, చెప్తున్నాను. ఇక్కడ ఈ అందమైన ప్రపంచం, ఈ పాప ప్రపంచంలో మనిషి నడుస్తున్నాడు. మరి పాప ప్రపంచంలో మనిషి చనిపోతే నరకం ఉంది, అగ్నిగుండం ఉంది. అందమైన ప్రపంచం కావాలంటే మనం చనిపోక ముందర ఏం చెప్పాలా? ప్రభువా, పాపినైనా నన్ను క్షమించు. మరి ఈ ప్రపంచం కావాలన్నా, ఈ ప్రపంచం కావాలన్నా, అందమైన ప్రపంచం కావాలన్నా, పాప ప్రపంచం కావాలన్నా చెప్పండి.